నమస్తే, welcome to Global three sixty T V. జీవితంలో పిల్లలపై ప్రేమ, శ్రద్ధ దొరకకపోతే ఆ పిల్లలు ఊహల్లో జీవించడం మొదలు పెడతారు. ఆ ఊహలే ఒకరోజు వాళ్ళను వాస్తవం నుంచి పూర్తిగా దూరం చేస్తాయి. ఇది సినిమా కథ కాదు, ఇది సీరియల్ కాదు, ఇది తాజాగా ఢిల్లీలో జరిగిన నిజం. ముగ్గురు టీనేజ్ వయసు గల అమ్మాయిలు కరోనా సమయం నుంచి కొరియన్ డ్రామాలకు, గేమ్స్కు, పాప్ కల్చర్కి అలవాటు పడ్డారు. సోషల్ మీడియాలో వారి ఐడెంటిటీలను కొరియన్ పేర్లతోనే పెట్టుకున్నారు. ఆ ముగ్గురిలో ఒక అమ్మాయిని గేమ్స్లో లాగానే లీడర్గా ఎంచుకున్నారు. ఆమె తినకపోతే మిగిలిన వారు తినరు. ఆమె స్కూల్కి వద్దంటే ఎవ్వరూ వెళ్ళరు. ఆమె చెప్పిందే ఆదేశం. తండ్రి, అతని ఇద్దరు భార్యలు కలిసి ఒకే ఫ్లాట్లో ఈ పిల్లలతో ఉండగా ఈ ముగ్గురు ఒక జట్టుగా, కొడుకు ఒక జట్టుగా మిగిలారు. మా సోదరుడంటే మాకిష్టం లేదు అని ఆ అమ్మాయిలు అలా అనడం మొదలుపెట్టారు. తల్లిదండ్రుల పూర్తి నిర్లక్ష్యం వల్ల ఈ ముగ్గురు ఆడపిల్లలు రెండేళ్లుగా స్కూల్కు వెళ్లకుండా పూర్తిగా భ్రమల్లోకి వెళ్ళిపోయారు. ఏనాటికైనా కొరియా వెళ్ళి అక్కడ జీవించాలని వారి కోరికట. చివరికి వారు రాసిన మాటలు, మమ్మల్ని కొరియాకు వెళ్లకుండా మీరు ఆపగలరా? అంతే, తొమ్మిదో అంతస్తు నుంచి దూకి ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ కొరియన్ గేమ్స్ మామూలు సాధారణ ఆన్లైన్ గేమ్స్లా కాదు. మొదట టైం పాస్ కోసం ఆడుతున్నా అంటూ గేమ్ ఓపెన్ చేస్తారు. అక్కడ కొరియన్ పేర్లు, ఆకర్షణీయమైన అవతార్లు, ఫాంటసీ ప్రపంచం. ఇందులో ప్లేయర్ గేమ్లో పాత్రగా మారతాడు. కొరియన్ పేర్లు, అవతార్లు ఉంటాయి. వర్చువల్ సోల్మేట్ పాత్రలు ఉంటాయి. ఆ వర్చువల్ క్యారెక్టర్ ప్రేమగా మాట్లాడుతుంది, మెసేజ్లు చేస్తుంది, నిన్ను అర్థం చేసుకునేది నేనే అంటుంది, రహస్యంగా టాస్కులు ఇస్తుంది, ఫలానా టైంలో ఆన్ అవ్వాలి, ఇలా డ్రెస్ వేసుకొని ఫోటో పెట్టాలి, ఇలా చేయకపోతే ప్రేమ తగ్గుతుంది. ఇలా నెమ్మదిగా ఇలా చెప్పడం వల్ల పిల్లలు బానిసలుగా మారిపోతారు. అలాగే కొరియన్ డ్రామాలు, K-POP వీడియోలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఫ్యాన్ పేజీలు పిల్లలపై బాగా ప్రభావం చూపుతుంది. ఈ కంటెంట్ ఏమి చూపిస్తుంది అంటే అబ్బాయిలు ఎప్పుడు కేర్ చేసే హీరోలుగా, అమ్మాయిలు ఎప్పుడు అందంగా ఉండే హీరోయిన్లుగా, ప్రేమ అంటే బాధ లేని జీవితం అంటే పర్ఫెక్ట్ ప్రపంచంగా చూపిస్తుంది. ఇలా పిల్లలు మనసులో ఒక ఆలోచన పుడుతుంది, అలా ఉండే జీవితం నాకు కూడా కావాలి అని. ఇక్కడే సమస్య మొదలవుతుంది. నిజ జీవితంలో పేరెంట్స్ బిజీ ఉండడం, చదువు ఒత్తిడి వల్ల, ఒంటరితనం వల్ల వాస్తవాన్ని కాదు స్క్రీన్ ప్రపంచాన్ని నిజమని నమ్మడం మొదలు పెడతారు. ఇలా పూర్తిగా దానికి బానిస అవుతారు. తర్వాత ఫోన్ లేకుండా ఉండలేరు. చదువు తగ్గుతుంది, కుటుంబంతో మాటలు తగ్గుతాయి, ఫోన్ అంటేనే నా జీవితం అనే పరిస్థితి వస్తుంది. అయితే పిల్లలను సోషల్ మీడియా నుండి రక్షించాలంటే పరిష్కారం ఏమిటి? ఒక్కసారి చూద్దాం.
ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర. ప్రతిరోజు పిల్లలతో మాట్లాడాలి, వారి ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. తిడుతూ కోపంతో కాకుండా ప్రేమతో చెప్పాలి. ఆటలు, స్నేహం, వాస్తవ జీవితం చూపించాలి. ఈ సమస్యను తల్లిదండ్రులే కాదు, ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవాలి. పదహారేళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా యాక్సెస్పై నియంత్రణలు, పేరెంటల్ కంట్రోల్ తప్పనిసరి. గేమ్స్, రీల్స్ టైంకు పరిమితులు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇటీవల ఆస్ట్రేలియాలో పదహారేళ్ల కంటే చిన్న పిల్లల సోషల్ మీడియా ఖాతాలు నిషేధించబడ్డాయి. అలాగే స్పెయిన్, స్లోవేకియా, ఫ్రాన్స్, గ్రీస్ లాంటి దేశాలు కూడా పదహారేళ్ల కంటే చిన్న పిల్లల కోసం ఏజ్ లిమిట్స్, పేరెంటల్ వెరిఫికేషన్ వంటి నియంత్రణలు తీసుకువచ్చారు. మరియు కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక ఆన్లైన్ గేమ్స్ను పిల్లల భద్రత కారణంగా పూర్తిగా నిషేధిస్తున్నాయి. అలాగే మన దేశంలో కూడా సోషల్ మీడియాపై నియంత్రణ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. global three sixty TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.